R R six news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరో సింగపూర్గా రూపుదిద్దేందుకు నిరంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారని నెల్లూరు జిల్లా రాపూరు మండలం పంగిలి గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ముందుగా ఎమ్మెల్యేకి పంగిలి సర్పంచ్, తెలుగుదేశం పార్టీ నాయకులు పూలు, మేళతాళాలు, హారతితో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రజలకు అర్హులైన వారికి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో దందోలు వెంకటేశ్వరరెడ్డి, చెన్ను అశోక్ రెడ్డి, నలవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, ఎంఎంటీ మంగళ సర్పంచ్ కూకిటి పెంచలయ్య, మదిరా నాగేశ్వరరావు పాల్గొన్నారు.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, శ్రీ కురుగొండ్ల గారి నాయకత్వం, శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
కాదు కాదు సార్, సార్ రెండు వేల పదకొండులో సార్, రెండు వేల పదకొండులో
మాకు ఎవరు న్యాయం చేయలేదు సార్. మాకు మేము పేదవాళ్ళు, మాకు లేని వాళ్ళు.
పూలమాల ఏ అందరికి అన్నకి.
శతమానం శతమానం భవ శతాయ పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వరకు సరిగ్గా వచ్చింది. సరైన ఫోన్లో తీసే చూడు. అంతే సార్.
సుపరిపాలన తొలి అడుగు భాగంలో ఈరోజు పంగిలికి విచ్చేయడం జరిగింది. పంగిలి పంచాయతీలో మరి ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరిగింది. గతంలో ఏవైతే చేశామో అభివృద్ధి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో తెలుగుదేశంలో, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎలాంటి పనులు మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ లేవు. కానీ మేము వచ్చి వన్ ఇయర్ అయినా ఈ సంవత్సరంలోనే ఈ పంచాయతీకి పదమూడు కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కూడా చేస్తాం. ఎప్పుడు కూడా అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి. తెలుగుదేశంలో అభివృద్ధి జరగాల్సిందే కానీ ఏ పార్టీలో కూడా ఈ పంచాయతీల్లో ఎక్కడా కూడా ఒక చిన్న పని చేసినటువంటి దాఖలాలు కూడా లేవని చెప్పని కూడా తెలియజేస్తాను.
జగన్ పర్యటన సార్.
జగన్ పర్యటన మనం ఏం చెప్తాం? కాదు, ఏదో ఒకటి పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకుంటున్నారు, అబద్ధాలు చెప్తారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ప్రజల్లో ఉంటున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ రోజైనా ఎమ్మెల్యే ఈ పంచాయతీలకు వచ్చి తిరిగిన దాఖలాలు ఉన్నాయా? చూసారా మీరేమన్నా? కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలతో ఎమ్మెల్యేలు కూడా ఉంటారు, మమేకం అవుతారు, అభివృద్ధి కార్యక్రమాలు దగ్గరుండి కూడా చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రామాల్లో ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకొని రాబోయే రోజుల్లో అవన్నీ కూడా సెర్చ్ చేస్తాం.
ఎనభై ఐదు లక్షలు బ్రిడ్జి నిర్మాణం చేస్తా ఉన్నాం. మాదాయిపాడు గ్రామం నుండి పంగిలి వరకు మరి పంచాయతీ తారు రోడ్లు అదొక ఆరు కోట్ల పది లక్షలు. పంగిలి గ్రామ పంచాయతీలో కమ్యూనిటీ సౌ సౌపిట్టు నిర్మాణం అదొక డెబ్బై ఐదు వేలు. అదేవిధంగా రెండు వందల తొంభై ఎనభై తొమ్మిది మందికి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు పంపిణీ చేసింది పదకొండు లక్షల ఎనభై వేలు. అదేవిధంగా ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ ద్వారా పది లక్షలు, దీపం పథకం ఉచితంగా మూడు సిలిండర్లు, తల్లికి వందనంతో ఒకటి అందరికీ ఎంతమంది పిల్లలు అందరికీ, మహిళకి ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ, రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు తొందరలో అకౌంట్లో పడబోతా ఉన్నాయి. కాబట్టి మన ముఖ్యమంత్రి ఏమైతే చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆగస్టు పదహైదో తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి చెప్పినట్టు అన్నీ కూడా అమలవుతా ఉన్నాయి. కాబట్టి అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు. అన్ని గ్రామాల్లో కూడా పనిచేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా ఒక చిన్న పని చేసినటువంటి దాఖలాలు కూడా లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో మూడు వందల అరవై ఎనిమిది మంది ఉంటే వాళ్ళకి తల్లికి వందనం యాభై ఐదు యాభై ఐదు లక్షలు ఇచ్చాం. అదేవిధంగా క్యాటిల్ క్యాటిల్ సెట్స్ రెండు ఇచ్చాం, నాలుగు లక్షల అరవై వేలు. పంగిలి గ్రామంలో ఏ గ్రామంలో కూడా ఒక ఎమ్మెల్యే వచ్చి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఎక్కడా కూడా ఒక చిన్న పని చేసేటువంటి దాఖలాలు లేవు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు తల్లికి వందనం, తల్లికి ముగ్గురు బిడ్డలుంటే ఒక బిడ్డకే ఇచ్చారు. ఈరోజు ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది కూడా మనం ఈరోజు పదమూడు వేలు లెక్కలు ఇస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడికి మరి గత ముఖ్యమంత్రికి ఎంత తేడా ఉందో చూడండి. ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని గురించి, రాష్ట్రంలో పేదవాళ్ళ గురించి, పేదవాళ్ళ బిడ్డల గురించి అహర్నిశలు కష్టపడి పనిచేసేటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. ఈరోజు ఏ బ్యాంకుకి కూడా పోయే పరిస్థితి లేదు మన రాష్ట్రంలో. ఎందుకంటే అన్ని బ్యాంకుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడు. మన రాష్ట్రం నుంచి ఏ బ్యాంకుకి పోవాలి కానీ అప్పించే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి కేంద్రానికి పోయి కేంద్రంలో నిధులు తెచ్చేదానికి గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఐదు రోజుల నుంచి అక్కడే ఉన్నాడు. ఐదు రోజులుండి ఆరు రోజులుండి అక్కడే మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచే ఫండ్స్ తీసుకొచ్చి అన్ని రకాల డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి రోజు పనిచేస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా రాబోయే రోజుల్లో కూడా గుంటలు లేనటువంటి రోడ్లు, తర్వాత ఏమైతే చెప్పామో.
వాళ్ళు కూడా అంగన్వాడీ డెవలప్మెంట్ చేయడమా లేదంటే వేరే బిల్డింగ్ కట్టడమా ప్రత్యామ్నాయం ఎమ్మెల్యే గారు దృష్టికి పెడుతున్నారు. అది కూడా దయ ఉంచి చేయాలని చెప్పి గ్రామస్తుల తరఫున కోరుకుంటున్నాం. దళితులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఈ పట్టాల విషయం మీరు దృష్టి పెట్టి మన హయాంలో తెలుగుదేశం గవర్నమెంట్లో చేశారు అనే పట్టుదలతో మీరు చేసి వాళ్ళకి పట్టాలు అందిస్తారని సభాముఖంగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. వేదిక వేదికను అలంకరించినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ముందుగా పంగిలి గ్రామంలో ప్రోగ్రాం పెట్టడానికి కారణం మన ఎమ్మెల్యే గారికి చాలా బాధ్యత ఇస్తున్నారు ఈ గ్రామస్తులు. ఈ రోజైతే ఎంత బలంగా సన్మాన కార్యక్రమం చే సార్కి ఇంత చేశారంటే దీని వెనక ఎమ్మెల్యే గారు ఈ గ్రామం కోసం పాటుపడాల్సిన విషయం చాలా ఉంది.
ఒక దీని విధంగా అందరికీ విన్నవించుకుంటారు. ఏంటంటే అందరూ ఈ గ్రామంలో పేదలు, ప్రతి ఒక్కరికి ఒక ఎకరా భూమి కావాలన్న ఆశతో గ్రామంలో ప్రతి ఒక్కరు పోయి రెండు ఎకరాలు ఎకరో కొట్టుకున్నారు. వాటికి పట్టాలు ఇప్పటికి ఇవ్వలేదు. ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నారు గ్రామస్తులు, పని అయితే కాలేదు. అలాగే ఎవరన్నా బోర్లు వేసుకుంటే కరెంటు మోటార్ పెట్టుకునే దానికి త్రీ ఫేస్ కరెంట్ లేదు. ఎమ్మెల్యే గారు మంచి దృష్టి పెట్టి ఈ గ్రామంలో అభివృద్ధి పదంలో నడిపే విధంగా ప్రతి ఒక్కరికి రెండు ఎకరాల పొలం వచ్చేటట్టు ముందు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ దాకా మాట్లాడి వాళ్ళకు న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
వచ్చిన మహిళలకు, తెలుగుదేశం కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు పంగిల్ గ్రామానికి
ఆ, మన అబ్జర్వర్ జెన్ని రమణయ్య గారికి, మన మండలాధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి గారికి, Tirumala Tirumala Tirupati parliament vice president Raghava Reddy గారికి, ఇంకా జెడ్పీ వైస్ చైర్మన్ ప్రసన్న గారు.
నాంది పలకడం రాష్ట్ర వ్యాప్తంగా జరిగినది. ఎందుకంటే ఈ కార్యక్రమం ఈ గ్రామం ఫస్ట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు ప్రతి గ్రామానికి వెళ్ళి మనం ఏ ఏ పథకాలు ఇస్తున్నాం, అవి లబ్ధిదారులకు చేరుతున్నాయా లేదా, ఇంకా ఆ గ్రామంలో ఏమేమి.